ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 7 మార్చ్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది అనాది అవినాశి తయారైన డ్రామా. ఇందులో ఏ సీన్ అయితే పాస్ అయిందో అది మళ్ళీ కల్పం తర్వాతే రిపీట్ అవుతుంది. అందువలన సదా నిశ్చింతంగా ఉండండి. ఈరోజు ప్రశ్న: ఈ ప్రపంచము తమోప్రధాన స్థితికి చేరుకుంది, అందుకు గుర్తులు ఏవి? జవాబు: రోజురోజుకు ఉపద్రవాలు సంభవిస్తూ ఉంటాయి. ఎంతో విధ్వంసం జరుగుతూ ఉంటుంది. దొంగలు చావు దెబ్బలు కొట్టి దోచుకుని తీసుకుపోతారు. అకాల వర్షాలు కురుస్తూ ఉంటాయి. ఎంతో నష్టం జరుగుతుంది. ఇవన్నీ తమోప్రధాన చిహ్నాలు. తమోప్రధాన ప్రకృతి దుఃఖం కలగచేస్తూ ఉంటుంది. పిల్లలైన మీకు డ్రామా రహస్యం తెలిసింది కనుక నథింగ్ న్యూ అని అంటారు. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలైన మీపై జ్ఞానవర్షం కురుస్తోంది. మీరు సంగం యుగంలో ఉన్నారు. మిగిలిన మనుషులందరూ కలియుగంలో ఉన్నారు. ఈ సమయంలో ప్రపంచంలో అనేక మత మతాంతరాలు ఉన్నాయి. పిల్లలైన మీది ఒకే మతము. ఆ ఒక్క మతం భగవంతునిదే లభిస్తుంది. ఆచనులు భక్తి మార్గంలో జపతప తీర్థాలు ఏవైతే చేస్తారో అవన్నీ భగవంతుని కలిసేందుకు మార్గాలని భావిస్తారు. భక్తి తర్వాతే భగవంతుడు లభిస్తారని చెప్తారు. కానీ భక్తి ఎప్పుడు మొదలవుతుందో, ఎప్పటి వరకు కొనసాగుతుందో వారికి తెలియనే తెలియదు. కేవలం భక్తితో భగవంతుడు లభిస్తాడని చెప్తారు. కనుక అనేక విధాల భక్తి చేస్తూ ఉంటారు. భక్తి మేము పరంపరగా చేస్తూ వచ్చామని కూడా వారు భావిస్తారు. ఒకనాటికి భగవంతుడు తప్పకుండా లభిస్తాడు. ఏదో ఒక రూపంలో భగవంతుడు లభిస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? తప్పకుండా సద్గతి కలగచేస్తాడు. ఎందుకంటే వారు సర్వుల సద్గతి దాత. భగవంతుడు ఎవరో, ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. భలే మహిమ రకరకాలుగా పాడతారు. భగవంతుడు పతిత పావనుడు, జ్ఞానసాగరుడు అని అంటారు. జ్ఞానంతోనే సద్గతి పొందుతారు. భగవంతుడు నిరాకారుడు, ఇది కూడా తెలుసు. ఎలా అంటే ఆత్మలైన మనం కూడా నిరాకారం. ఆత్మ తర్వాత శరీరం తీసుకుంటుంది. ఆత్మలైన మనం కూడా తండ్రితో పాటు పరంధామంలో ఉంటాము.
మనము ఇక్కడి నివాసులము కాము. ఎక్కడి నివాసులము? ఇది కూడా యథార్థమైన రీతిలో తెలపరు. మేము స్వర్గానికి వెళ్తామని కొందరు భావిస్తారు. ఇప్పుడు నేరుగా స్వర్గానికి ఎవరూ వెళ్ళరు. ఇంకా కొందరు జ్యోతి జ్యోతిలో కలిసిపోతుందని అంటారు. ఇది కూడా తప్పే. ఆత్మను వినాశిగా చేసేస్తారు. మోక్షం కూడా పొందలేరు. ఇది తయారైన ఆట అని అంటారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. హిస్టరీ, జాగ్రఫీ రిపీట్ అవుతుంది. కానీ చక్రం ఎలా తిరుగుతుందో తెలియదు. చక్రం గురించి తెలియదు. ఈశ్వరుని గురించి తెలియదు. భక్తి మార్గంలో ఎంతగా భ్రమిస్తారు? భగవంతుడు ఎవరో మీకు తెలుసు. భగవంతుణ్ణి ఫాదర్ అని కూడా అంటారు. మరి బుద్ధిలోకి వచ్చేయాలి కదా. లౌకిక తండ్రి కూడా ఉన్నారు. ఆయన మనం వారిని గుర్తు చేసుకుంటాము. కనుక ఇద్దరు తండ్రులు అయ్యారు. లౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి. ఆ పారలౌకిక తండ్రిని కలుసుకునేందుకే ఇంత భక్తి చేస్తారు. వారు పరలోకంలో ఉన్నారు. నిరాకార ప్రపంచం కూడా తప్పకుండా ఉంది. మనుషులు ఏదైతే చేస్తారో అదంతా భక్తి మార్గం అని మీకు బాగా తెలుసు. రావణ రాజ్యంలో భక్తియే భక్తి నడుస్తూ వచ్చింది. జ్ఞానం ఉండేందుకు వీల్లేదు. భక్తి ద్వారా ఎన్నటికీ సద్గతి కలగశాలదు. సద్గతిని ఇచ్చేవారైన తండ్రిని స్మృతి చేస్తారు. కనుక వారు తప్పకుండా వచ్చి సద్గతిని ఇస్తారు. ఇది పూర్తి తమోప్రధాన ప్రపంచమని మీకు తెలుసు. సతోప్రధానంగా ఉండేది ఇప్పుడు తమోప్రధానంగా ఉంది. ఎన్ని ఉపద్రవాలు సంభవిస్తాయి? చాలా భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. దొంగలు దోచుకుంటూ ఉంటారు. దొంగలు కొట్టి ధనం దోచుకుని తీసుకుపోతారు. ఎటువంటి మందులు ఉన్నాయి అంటే వాటి వాసన చూపించి అపస్మారకంలోకి పోయేటట్లు చేస్తారు. ఇది రావణ రాజ్యం. ఇది చాలా పెద్ద అనంతమైన ఆట. ఇది తిరిగేందుకు 5000 సంవత్సరాలు పడుతుంది. ఆట కూడా డ్రామా వలె ఉంటుంది. నాటకం అని అనరు. నాటకంలో అయితే ఏ యాక్టర్ అయినా జబ్బు పడ్డాడనుకోండి, మార్పులు చేర్పులు చేసేస్తారు. ఈ డ్రామాలో అయితే అలా చేసే మాటే ఉండచాలదు. ఇది అనాది డ్రామా కదా. ఎవరైనా జబ్బు పడితే ఇలా జబ్బు పడటం కూడా డ్రామాలో పాత్ర అని భావించండి. ఇది అనాదిలో తయారు చేయబడిన డ్రామా. ఇంకెవరికైనా మీరు డ్రామా అని చెప్తే తికమక పడిపోతారు. ఇది అనంతమైన డ్రామా అని మీకు తెలుసు. కల్పం తర్వాత కూడా మళ్ళీ ఈ యాక్టర్లే ఉంటారు. ఎలాగంటే ఇప్పుడు వర్షాలు మొదలైనవి కురుస్తాయి. కల్పం తర్వాత కూడా ఇలాగే కురుస్తాయి. ఇలాగే ఉపద్రవాలు సంభవిస్తాయి. జ్ఞానవర్షం అయితే అందరిపైన కురవదని పిల్లలైన మీకు తెలుసు. కానీ జ్ఞానసాగరుడు భగవంతుడు వచ్చారు అనే ఈ శబ్దం అందరి చెవులకు చేరుకుంటుంది.
మీకు ముఖ్యమైనది యోగము. మీరు జ్ఞానం కూడా వింటారు. వర్షమైతే మొత్తం ప్రపంచమంతటా కురుస్తుంది. మీ యోగం ద్వారా స్థిరమైన శాంతి నెలకొంటుంది. స్వర్గాన్ని స్థాపన చేసేందుకు భగవంతుడు వచ్చారని మీరు అందరికీ వినిపిస్తారు. కానీ స్వయాన్ని భగవంతునిగా భావించేవారు కూడా చాలామంది ఉన్నారు. మరి మీరు చెప్పేది ఎవరు నమ్ముతారు? అందువలన కోట్లలో కొందరే బయటికి వస్తారని తండ్రి అర్థం చేయిస్తారు. భగవంతుడైన తండ్రి వచ్చారని మీలో కూడా నెంబర్ వారుగా తెలుసుకుంటారు. తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి కదా. తండ్రిని ఎలా స్మృతి చేయాలో కూడా అర్థం చేయించారు. స్వయాన్ని ఆత్మగా భావించండి. మనుషులు దేహాభిమానులుగా అయ్యారు. ఎప్పుడైతే మనుషులందరూ పతితంగా అయిపోతారో అప్పుడు నేను వస్తానని తండ్రి చెప్తున్నారు. మీరు ఎంత తమో ప్రధానంగా అయిపోయారు. ఇప్పుడు మిమ్మల్ని సతోప్రధానంగా చేసేందుకు నేను వచ్చాను. కల్ప క్రితం కూడా నేను మీకు ఇలాగే అర్థం చేయించాను. మీరు తమో ప్రధానం నుండి సతోప్రధానంగా ఎలా అవుతారు? కేవలం నన్ను స్మృతి చేయండి. మీకు నా పరిచయాన్ని, రచన పరిచయాన్ని ఇచ్చేందుకు నేను వచ్చాను. రావణ రాజ్యంలో అందరూ ఆ తండ్రిని స్మృతి చేస్తూనే ఉంటారు. ఆత్మ తన తండ్రిని స్మృతి చేస్తుంది. తండ్రి అశరీరి బిందు కదా. వారికి పేరు తర్వాత పెట్టబడింది. మిమ్మల్ని శాలిగ్రామాలని అంటారు. తండ్రిని శివ అని అంటారు. పిల్లలైన మీ పేరు శరీరానికి ఉంటుంది. తండ్రి పరం ఆత్మ. వారు శరీరాన్ని తీసుకోరు. వారు ఇతనిలో ప్రవేశించారు. ఇది బ్రహ్మతనువు. ఇతన్ని శివ అని అనరు. మీ పేరు ఆత్మనే. తర్వాత మీరు శరీరంలోకి వస్తారు. వారు పరం ఆత్మ, ఆత్మలందరి పిత. కనుక అందరికీ ఇద్దరు తండ్రులైనారు. ఒకరు నిరాకార తండ్రి, ఒకరు సాకార తండ్రి. ఇతన్ని అలౌకిక వండర్ఫుల్ తండ్రి అని అంటారు. ఇతనికి ఎంతమంది పిల్లలున్నారు? మనుషులకు ఇది అర్థం కాదు. ప్రజాపిత బ్రహ్మ కుమారులు కుమారీలు ఇంతమంది ఉన్నారు. ఇదేమిటి? ఇది ఎటువంటి ధర్మం? వారు అర్థం చేసుకోలేరు. మీకు తెలుసు, కుమారులు కుమారీలు అనేవి ప్రవృత్తి మార్గానికి చెందిన అక్షరాలు కదా. తల్లి, తండ్రి, కుమారుడు, కుమారి. భక్తి మార్గంలో నీవే తల్లివి తండ్రివి అని స్మృతి చేస్తారు. ఇప్పుడు మీకు మాతాపితలు లభించారు. మిమ్మల్ని దత్తు చేసుకున్నారు. సత్యుగంలో దత్తు చేసుకోరు. అక్కడ దత్తత అనే మాటే ఉండదు. అయినా ఇక్కడ ఈ మాట ఉంది. వారు హద్దు తండ్రి, వీరు బేహద్దు తండ్రి. ఇది అనంతమైన అడాప్షన్.
ఈ రహస్యం ఎంతో గుప్తమైనది, అర్థం చేసుకోవాల్సింది. మీరు కూడా ఎవరికి పూర్తిగా అర్థం చేయించరు. మొట్టమొదట లోపలికి ఎవరైనా వచ్చి గురువును దర్శనం చేసుకునేందుకు వచ్చామని అంటారు. అప్పుడు మీరు చెప్పండి, ఇదేమీ మందిరం కాదు. బోర్డు పైన ఏమి రాసి ఉందో చూడండి. బ్రహ్మకుమార్ కుమారీలు చాలామంది ఉన్నారు. వీరందరూ ప్రజాపితకు పిల్లలు. మీరు కూడా ప్రజలే. భగవంతుడు బ్రహ్మ ముఖకమలం ద్వారా సృష్టిని రచిస్తారు. మిమ్మల్ని రచించారు. మేం కొత్త సృష్టికి చెందిన వారము, మీరు పాత సృష్టికి చెందినవారు. కొత్త సృష్టికి చెందిన వారిగా సంగం యుగంలో అవ్వవలసి ఉంటుంది. ఇది పురుషోత్తములుగా అయ్యే యుగము. మీరు సంగం యుగంలో నిల్చుని ఉన్నారు. వారు జన జరిగినట్లు కలియుగంలో నిలబడి ఉన్నారు. ఈ రోజుల్లో ఎన్నో విభాగాలున్నాయి చూడండి. ఎన్ని పార్టీషన్లున్నాయి. ప్రతి ధర్మం వారు మేము మా ప్రజలను సంభాళిస్తామని భావిస్తారు. తమ ధర్మాన్ని, తమ ధర్మం వారిని సుఖవంతులుగా ఉంచుతామని అంటారు. అందువలన ప్రతి ఒక్కరూ మా స్టేట్ నుండి ఈ వస్తువు బయటికి వెళ్ళరాదని అంటారు. ఇంతకుముందు ప్రజలందరిపై రాజాజ్ఞ నడిచేది. రాజును తల్లి, తండ్రి, అన్నదాత అని అనేవారు. ఇప్పుడు రాజు రాణి ఎవ్వరూ లేరు. వేరువేరు ముక్కలైపోయింది. ఎన్ని ఉపద్రవాలు సంభవిస్తూ ఉంటాయి. అకస్మాత్తుగా వరదలు వచ్చేస్తాయి, భూకంపాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ దుఃఖం కలిగించే విపత్తులు. ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు మేమందరము పరస్పరం సోదరులమని భావిస్తారు. కనుక మనం పరస్పరం చాలా చాలా ప్రేమగా పాలు పంచదార వలె మధురంగా కలిసిమెలిసి ఉండాలి. మనం ఒక్క తండ్రి పిల్లలము కనుక పరస్పరంలో చాలా ప్రేమగా ఉండాలి. పులి మేక ఏవైతే పక్కా శత్రువులో అవి కూడా రామరాజ్యంలో కలిసి నీళ్లు తాగుతాయి. ఇక్కడ చూడండి, ఇటువంటి ఎన్ని కొట్లాటలు, దేశ దేశానికి మధ్య గొడవ, పరస్పరం కలహించుకుంటూ ఉంటారు. అనేక మతాలున్నాయి. మనమంతా అనేకసార్లు తండ్రి నుండి వారసత్వం తీసుకున్నాము, మళ్ళీ పోగొట్టుకున్నాము. అనగా రావణునిపై గెలుపు మళ్ళీ ఓటమి పొందుతామని ఇప్పుడు మీకు తెలిసింది. ఒక్క తండ్రి శ్రీమతంతో మనం విశ్వానికి యజమానులుగా అవుతాము. అందువలన వారిని ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడు అని అంటారు. వారిని దుఃఖహర్త, సుఖకర్త అని అంటారు. ఇప్పుడు మీకు సుఖానికి దారి చూపిస్తున్నారు.
పిల్లలైన మీరు పరస్పరం పాలు పంచదార వలె అవ్వాలి. ప్రపంచంలో అందరూ పరస్పరం కలహించుకుంటూ ఉంటారు. ఒకరినొకరు చంపుకునేందుకు కూడా ఏమాత్రం ఆలస్యం చేయరు. మీరు ఈశ్వర్య సంతానం, క్షీరఖండ వలె అవ్వాలి. ఈశ్వర్య సంతానమైన మీరు దేవతల కంటే ఉన్నతమైన వారు. తండ్రికి మీరు ఎంత సహాయకులుగా అవుతారు? పురుషోత్తములను తయారు చేసి సహాయకులు కనుక మేము పురుషోత్తములము. మరి మాలో ఆ దైవీ గుణాలున్నాయా అని సదా మనస్సులోకి రావాలి. అసురీ గుణాలున్నట్లయితే తండ్రి సంతానమని అనిపించుకోలేరు. అందువలన సద్గురు నిందుకునికి స్థానం ఉండదని అంటారు. ఇలా ఆ కలియుగంలోని గురువులు తమ కొరకు చెప్పి మనుషులను భయపెడతారు. అయితే తండ్రి పిల్లలకు అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. సొంత పిల్లలు తండ్రి పేరును ప్రఖ్యాతం చేస్తారు. పాలు పంచదార వలె కలిసి ఉంటారు. తండ్రి ఎల్లప్పుడూ పాలు పంచదార వలె ఉండండి, ఉప్పు నీరుగా మారి పరస్పరం కొట్లాడుకోవటం పోట్లాడుకోవటం చేయకండి అని చెప్తారు. మీరు ఇక్కడ పాలు పంచదార వలె తయారవ్వాలి. పరస్పరంలో చాలా ప్రేమ అవసరం. ఎందుకంటే మీరు ఈశ్వర్య సంతానం కదా. ఈశ్వరుడు మోస్ట్ లవ్లీ కనుక అందరూ వారిని స్మృతి చేస్తారు. మీకు పరస్పరంలో చాలా ప్రేమ ఉండాలి. లేకుంటే తండ్రి గౌరవం పోగొడతారు. ఈశ్వరుని పిల్లలు పరస్పరం ఉప్పు నీరుగా ఎలా అవ్వగలరు? పదవి ఎలా పొందగలరు? తండ్రి అర్థం చేస్తారు. పరస్పరం పాలు పంచదార వలె ఉండండి. ఉప్పు నీరుగా ఉంటే ఏదీ ధారణ అవ్వదు. ఒకవేళ తండ్రి ఆదేశానుసారం నడవకపోతే ఉన్నత పదవి ఎలా పొందుతారు? దేహాభిమానంలోకి రావటంతోనే పరస్పరం పోట్లాడుకుంటారు. దేహీ అభిమానులుగా ఉంటే ఏ గొడవ ఉండదు. తండ్రి అయిన ఈశ్వరుడు లభించాడు. ఇప్పుడు దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. తండ్రి ఎలా ఉన్నారో ఆత్మ అలా తయారవ్వాలి. ఎలాగైతే తండ్రిలో పవిత్రత, సుఖము, శాంతి, ప్రేమ మొదలైనవన్నీ ఉన్నాయో అలా మీరు కూడా తయారవ్వాలి. లేకుంటే ఉన్నత పదవి పొందలేరు. చదువుకుని తండ్రి నుండి ఉన్నతమైన వారసత్వం పొందాలి. ఎవరైతే అనేక మందికి కళ్యాణం చేస్తారో వారే రాజారాణిగా అవ్వగలరు. మిగిలిన వారు దాసదాసీలుగా అవుతారు. ఎవరెవరు ఏమేమి అవుతారో అర్థం చేసుకోగలరు కదా. చదువుకునేవారు స్వయం కూడా అర్థం చేసుకోగలరు. ఈ లెక్కతో మేము బాబాకు ఏం పేరు తెస్తాము? మొదట ఇంటిని చక్కదిద్దండి. మొదట ఇంటిని, ఆ తర్వాత ఇతరులను సంస్కరించాలి. గృహస్థ వ్యవహారంలో కమల్పుష్ప సమానం పవిత్రంగా పాలు పంచదారగా తయారై ఉండండి. ఎవరైనా మిమ్మల్ని చూస్తే ఓహో, ఇక్కడ స్వర్గం ఉన్నట్లు అనిపిస్తుందని అనాలి.
అజ్ఞాన కాలంలో కూడా బాబా స్వయంగా ఇటువంటి ఇళ్లను చూశారు. వివాహమైన 6-7 పిల్లలు అందరూ కలిసి ఉంటారు. అందరూ ఉదయమే లేచి భక్తితో పూజ చేస్తారు. ఇంట్లో అంతా శాంతి నెలకొని ఉంటుంది. ఇది మీ ఈశ్వర్య కుటుంబం. హంసలు కొంగలు కలిసి ఉండలేవు. మీరు హంసలుగా అవ్వాలి. ఉప్పునీరుగా అయితే బాబా హర్షించరు. తండ్రి అంటారు, మీరు తండ్రి పేరును ఎంత కలంకితం చేస్తారు. ఒకవేళ ఉప్పునీరుగా ఉన్నారు అంటే 100 రెట్లు శిక్షలు తింటారు. ఏ పదవి పొందుతారో మీకు సాక్షాత్కారం కూడా అవుతూ ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సదా ఈ ధ్యాస ఉండాలి. మేము ఈశ్వరుని పిల్లలము. మేము మోస్ట్ లవ్లీగా ఉండాలి. పరస్పరము ఉప్పు నీరుగా ఎప్పుడూ అవరాదు. మొదట స్వయాన్ని సర్దిద్దుకోవాలి, తర్వాత ఇతరులకు సర్దిద్దుకునే శిక్షణను ఇవ్వాలి. సెకండ్ పాయింట్, ఎలాగైతే తండ్రిలో పవిత్రత, సుఖము, ప్రేమ మొదలైన అన్ని గుణాలు ఉన్నాయో అలా తండ్రి సమానంగా అవ్వాలి. సద్గురు నిందకులుగా అయ్యే కర్మలేవి చేరాదు. తమ నడవడికతో తండ్రి పేరును ప్రఖ్యాతం చేయాలి. ఈరోజు వరదానము: తండ్రి మరియు ప్రాప్తుల స్మృతి ద్వారా సదా ధైర్యము ఉత్సాహాలతో ఉండే ఏకరస అచల్ భవ. తండ్రి ద్వారా జన్మతోనే ఏ ప్రాప్తులు జరిగాయో వాటి లిస్ట్ సదా ముందుంచుకోండి. ప్రాప్తులు స్థిరంగా అచలంగా ఉన్నప్పుడు ధైర్యము మరియు ఉత్సాహం కూడా అచలంగా ఉండాలి. అచలంగా ఉండేందుకు బదులు ఒకవేళ మనసు ఎప్పుడైనా చంచలమైతే లేక స్థితి చంచలమైతే అందుకు కారణం తండ్రి మరియు ప్రాప్తులను సదా ముందుంచుకోరు. సర్వప్రాప్తుల అనుభవము సదా మీ ఎదురుగా లేక స్మృతిలో ఉంటే అన్ని విఘ్నాలు సమాప్తమైపోతాయి. సదా కొత్త ఉత్సాహము, కొత్త ఉల్లాసము ఉంటుంది. స్థితి ఏకరసంగా మరియు అచలంగా ఉంటుంది. స్లోగన్: ఏ విధమైన సేవలో అయినా సదా సంతుష్టంగా ఉండటమే మంచి మార్కులు తీసుకోవటం.
ఈరోజు అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యతారూపీ కల్చర్ను సొంతం చేసుకోండి. బ్రాహ్మణ పిల్లలైన మీరు చాలా చాలా రాయల్గా ఉంటారు. మీ ముఖము మరియు నడవడిక రెండూ కూడా సత్యత యొక్క సభ్యతను అనుభవం చేయించాలి. మామూలుగా కూడా రాయల్ ఆత్మలను సభ్యత యొక్క దేవీలని అంటారు. వారు మాట్లాడటం, చూడటం, నడవడిక, ఆహార పానీయాలు, లేవటం, కూర్చోవటం, ప్రతి కర్మలో సత్యత, సభ్యత స్వతహాగానే కనిపిస్తాయి. అంతేగాని నేను సత్యాన్ని రుజువు చేస్తున్నాను అని అంటూ సభ్యత లేకుండా ఉండటం కాదు. అలా ఉంటే అది రైట్ కాదు. అచ్చా, ఓం శాంతి.